అందరికీ నమస్కారం మిత్రులారా. నిన్న రాత్రి ఏబిఎన్ ఛానల్ ఒక విషయాన్ని చెప్పింది. నేను చాలా బాధపడ్డాను. తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఒక అతిపెద్ద భగవంతుడికి సంబంధించినటువంటి ధార్మిక సంస్థ. ఆ సంస్థలో పనిచేసే చైర్మన్ దగ్గర నుంచి కింది స్థాయి వరకు కూడా బాధ్యతతో, సేవా దృక్పథంతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. దురదృష్టవశాత్తు వైకుంఠ ఏకాదశి టికెట్లు విడుదల చేస్తున్న సమయంలో ఆరుగురు మరణించారు, చాలామంది గాయాలయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి వా క్షతగాత్రులందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కావలసినటువంటి మెడికల్ ట్రీట్మెంట్ అన్నీ కూడా చేయించారు. కాకపోతే వాళ్ళందరూ కూడా చెప్పిన మాటలకి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి కూడా చాలా సంతోషించారు. భగవంతుడు మాకు చేశాడు ఇది అన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యము లేకపోతే టీటీడీ వైఫల్యం అని అనలేదు. అది చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేస్తున్నారు టీటీడీ మన టీటీడీ పరిపాలనా భవనంలో చేస్తున్నప్పుడు చాలా విషయాలు బయటపడ్డాయి. సాక్షాత్తు ముఖ్యమంత్రి దగ్గర ఈవో శ్యామలరావు గారు, చైర్మన్ బిఆర్ నాయుడు గారు వాదులాడుకున్నారట. నీది తప్పంటే నీది, నీది తప్పంటే నీది అని. అందుకా మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టింది. ప్రతీది ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చూడరు కదా. ఎంతో బాధ్యతాయుతమైనటువంటి పదవుల్లో మిమ్మల్ని కూర్చోబెట్టి మీరు చేసిన నిర్వాహకం ఇదా? చంద్రబాబు నాయుడు గారు చెల్లించిపోయారు. అసలు మీరిద్దరూ మాట్లాడుకుంటున్నారా అని అడిగారట. ఇద్దరు మౌనంగా ఉన్నారట. ఒకరి మీద ఒకరు ఫిర్యాదు చేసుకుంటున్నారట. వైకుంఠ ఏకాదశి జరుగుతున్నటువంటి రోజుల్లో భక్తులందరికీ కూడా ప్రగాఢమైన విశ్వాసం, వెంకటరమణమూర్తిని దర్శనం చేసుకుంటే మంచి జరుగుతుందని, మన కుటుంబాలు బాగుంటాయని, ఆయుర ఆరోగ్యాలు ఇస్తాడనేటటువంటి ఒక నమ్మకంతో ఎక్కువ మంది వచ్చారు. బాధ్యతారాహిత్యంగా గేట్లు తీసేసి తోపులాటకి మీరు అవకాశం ఇస్తారా? ఎంత బాధ్యతారాహిత్యంగా పనిచేస్తా ఉన్నారు మీరు. సరే, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు వచ్చారు, ఆయన రివ్యూ చేశారు, క్షతగాత్రులు అందరి దగ్గరికి వెళ్ళారు. మీకు లక్ష ఇస్తాం, మీకు మూడు లక్షలు ఇస్తాం, హాస్పిటలైజేషన్ అంతా మేమే పెట్టుకుంటాం అని చెప్పి అన్నారు. సంతోషం, ఆదుకోవాలి, కష్టం ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఆదుకోవాలి, ఆదుకుంటారు కూడా. కానీ అది టీటీడీ డబ్బు వాడతారా? ప్రభుత్వం డబ్బు ఖర్చు పెట్టాలి దానికి. క్షతగాత్రులకి ఇవ్వాల్సినటువంటి పరిహారం ప్రభుత్వం నుంచి ఇవ్వాలి. ఇక్కడ ప్రభుత్వం తప్పిదే ఉంది, టీటీడీ పరిపాలన వాళ్ళది తప్పిదే ఉంది. వెంకటరమణమూర్తికి సంబంధం లేదే, అందరికీ ఆయన తండ్రే. ఆయన టీటీడీ డబ్బునేమో చెక్కుల్లో తీసి నేను అందరికీ పంచుతా ఉన్నారు. దేవుడికి వాడాల్సిన డబ్బునది, భక్తులు విశ్వాసంతో వేసిన డబ్బు అది, దాన్ని మీరు వాడతారు, ప్రభుత్వం ఇచ్చుకుంటుంది. కనీసం క్షమాపణ చెప్పండి అని చెప్పి డిప్యూటీ సీఎం చెప్తే కేర్లెస్గా క్షమాపణ చెప్తే ఏమవుతుంది అని చైర్మన్ ప్రకటించడం ఏంటి? మరో గంట పోయిన తర్వాత మరి ఎవరు గట్టిగా చెప్పారు ఏంటో మళ్ళీ తప్పు అయిపోయింది క్షమించండి అని చెప్పడం ఏంటి? జవాబుదారీతనం లేనటువంటి అధికారం మీరు చేయడం ఏంటి?
మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టింది దేనికి అంటే మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరికీ కూడా వెంకటరమణమూర్తి సాక్షాత్తు వైకుంఠనాథుడు దర్శనం చేయించి మాకు ఇబ్బందులు లేకుండా చేస్తారు అని. అది వదిలేసేసి మీలో మీరు మనస్పర్ధలు పెట్టుకుని మీలో మీరు ఒకరికి తెలియకుండా ఒకరికి తెలియకుండా ఒక ఇంత పెద్ద కార్యక్రమాన్ని మీరు నడుపుతారా? ఇది ఎంత బాధ్యతారాహిత్యం! భక్తుల మనోభావాలు ఎంత దెబ్బతింటాయో మీరు ఆలోచించొద్దా? సాక్షాత్తు శ్రీనివాసుడితో పెట్టుకుని ఎవరైనా ఆయనకి ఇబ్బంది జరిగితే మనం బతికి బట్ట కట్టగలమా? ఆ భయం కూడా లేదా చైర్మన్కి ఈవోకిను? యాక్చువల్గా తిరుమల తిరుపతి దేవస్థానంకి అదో పెద్ద చాంతాడంత ట్రస్టీలు వేస్తూ ఉన్నారు. అంతమంది ఎందుకండి? దేనికి అంతమంది? పూర్వం పది మంది ఉండేవారు, లేకపోతే ఒక తొమ్మిది మంది ఉండేవారు, లేకపోతే పది మంది, పదిహేను పదిహేను మంది, ఇరవై తొమ్మిది మంది, ముప్పై మందిని అది ట్రై వేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా వెంక ఫెసిలిటీసు ఇవన్నీ కూడా టీటీడీ భరిస్తూ ఉంది. ఈవో ఉన్నాడు, అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ ఉన్నాడు, వాళ్ళు పరిపాలించి వాళ్ళు వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, ధర్మం వాళ్ళకి ఇవ్వడం. టీటీడీ బోర్డు మెంబర్షిప్ రావడం అంటే ఒక ప్రెస్టీజియస్ పదవిలాగా అయిపోయింది. అసలు రాజకీయాలను తీసుకుని తిరుమల తిరుపతి దేవస్థానంలో పెట్టడం తప్పు. అది కేవలం ధార్మిక సంస్థ, భక్తులకు సంబంధించినటువంటి సంస్థ, దేవుడు భక్తులకు ఇస్తున్నటువంటి సంస్థ. ఆ సంస్థలోని మీలో మీకు మనస్పర్ధలు పెట్టుకుని మీలో మీరు ఈగోలకు పోయి భక్తులందరినీ కూడా ఇబ్బందులు పాలు చేస్తూ ఉన్నారు. ఇది అత్యంత ప్రమాదకరం సమాజానికి, దేశానికి, భక్తుల మనోభావాలకి కూడా. ఆరుగురు చనిపోయారంటే దేశం యావత్తు బాధపడ్డది. సాక్షాత్తు మోడీ గారు ఫోన్ చేసి ఎంక్వైరీ చేశారు, ఏం జరిగింది ఏంటి అని. మీరు అందరూ కూడా ఈవో శ్యామలరావు గారు, ఆయన ఐఏఎస్ ఆఫీసరు, బాధ్యతాయుతమైనటువంటి ఆఫీసరు, నిజాయితీ గల ఉద్యోగ పేరుంది. బిఆర్ నాయుడు గారు టీవీ ఫైవ్ లాంటి పెద్ద సంస్థను మెయింటైన్ చేస్తూ వందలాది మంది ఉద్యోగులను పోషిస్తూ ఉన్నటువంటి మంచి పేరుంది. ఇంతమందిని మీరు ఒక దాటి మీద నడిపిస్తూ ఉన్నారు. మీరిద్దరూ ఒక అండర్స్టాండింగ్ లేకుండా ఒకరి మీద ఒకరు కంప్లైంట్లు ఇచ్చి అసలు మాట్లాడుకోకుండా ఎట్లా మీరు నడుపుతా ఉన్నారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని? దీనివల్ల ఎంత ప్రమాదకరం. లక్షలాది మంది దర్శనాలు చేసుకోవడానికి ప్రతిరోజు వస్తారు. మీరు ఎంత వాళ్ళకి అవకాశం ఇవ్వాలి, సామాన్య భక్తులకు అవకాశం ఇవ్వాలి ఎట్టి పరిస్థితుల్లోని, అది మీరు పెంచాలి. మాకు సేవకులుగా, తిరు వెంకట్రమణమూర్తి సేవకులుగా మీరున్నారు, మేము ఆయన సేవకులం. మాకు సేవ చేయడమే మీ బాధ్యత, ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసిన బాధ్యత. దీని మీద ముఖ్యమంత్రి గారు సీరియస్ తీసుకుని ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడారట. కానీ వాళ్ళిద్దరూ కూడా ఎవరి ఈగోల్లో వాళ్ళు ఉన్నారని తెలిసింది. అంచేత ఏంటంటే ఎవరో ఒకరిని మార్చండి, మార్చి తిరుమల తిరుపతి దేవస్థానాన్ని రక్షించండి. ఇది భక్ వెంకటరమణమూర్తి భక్తుడిగా నా అభ్యర్థన. మిత్రులారా, ఈ వీడియోలో ఏవైనా తప్పులుంటే నన్ను మన్నించండి. సాక్షాత్తు శ్రీనివాసుడు క్షమాపణ చెప్పుకుంటా ఉన్నాను. ఇది అత్యంత హేయమైన దుర్మార్గమైనటువంటి చర్య. రాష్ట్ర ప్రభుత్వం బాధ్యతతో తీసుకుని చేస్తా ఉన్నది.
ఎ- ఎట్టి పరిస్థితుల్లోని తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్టకు భంగం కలగకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి పౌరుడిపై కూడా ఉంది. నమస్కారం, నా పేరు Gangaraju. Thank you very much.